నమస్కారం ప్రజలారా. ఈరోజు మన టాపిక్ చూసుకుంటే, అలాగే నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు దయవుంచి సబ్స్క్రైబ్ చేయండి, నా వీడియోని లైక్ చేయండి. వైఎస్ఆర్సిపి పార్టీ గురించి ఇప్పుడు మనం కొంచెం మాట్లాడుకోవాలండి. వైఎస్ఆర్సిపి పార్టీ అంటే జగన్ గారు ఒక రాజశేఖర్ రెడ్డి మన దిగవంత నేత, మంచి నాయకుడు పార్టీ అండి. వైఎస్ఆర్ అంటే అందరూ ఇష్టపడతారు. అలాంటి వైఎస్ఆర్సిపి, అట్లా వైఎస్ఆర్ పేరు వచ్చేట్టుగా, అట్లా కాంగ్రెస్ పేరు వచ్చేట్టుగా పెట్టుకున్న పార్టీయే వైఎస్ఆర్ కాంగ్రెస్. ఇప్పుడు పార్టీ తన పార్టీని వైసీపీ వాళ్ళే సర్వనాశనం చేసుకున్నారు. పార్టీని ఎందుకు చేసుకున్నారు అనేది మనం ఆలోచించుకుంటే, జగనన్న దగ్గర ఉండే సలహాదారులు కావచ్చు, వాళ్ళు కావచ్చు, వీళ్ళు కావచ్చు, సరైన సలహాలు ఇవ్వట్లేదు. యువక సగము వైఎస్ఆర్సీపీ వాళ్ళే సర్వనాశనం చేసుకున్నారు వైఎస్ఆర్సీపీ. ఇప్పుడు సోషల్ మీడియాలో పోస్టులు పెట్టిన వాళ్ళకి సపోర్ట్ చేస్తున్నారు. అంటే మీరు పోస్టులు పెట్టండి, మేము బలంగా ఉంటాం అంటే, ఒక ఆడబిడ్డ మీద సరే పోస్ట్ పెడితే అది తప్పు అని చెప్పాల్సింది పోయి జగనన్న ఏమంటాడు, నేను సపోర్ట్ చేస్తాము, లాయర్లు పెడతా, మిమ్మల్ని అందరినీ నేను కాపాడతా అంటున్నాడు. అంటే తప్పు చేసిన వాళ్ళని కాపాడతారా? మీరే ఆలోచించండి. తప్పు చేసిన వాళ్ళని కాపాడతారా? తప్పు చేసిన వాళ్ళని తప్పు అని చెప్పాలి కదా. ఇప్పుడు సజ్జల రామకృష్ణారెడ్డి గారు ఉన్నారు, సజ్జల భార్గవరెడ్డి ఉన్నారు. సర్వనాశనం చేసింది వైఎస్ఆర్సీపీని వాళ్ళే. వాళ్ళే ఇప్పుడు వాళ్ళ సలహాలే ఎక్కువైనాయి. వైఎస్ఆర్సీపీ ఎవరు ప్రజలేమి వీళ్ళు చేసుకున్న గోతిలో వీళ్ళే పడారు. సోషల్ మీడియాలో శ్రీరెడ్డి చూసుకో, బోరుగడ్డ అనిల్ కుమార్ గారు చూసుకోండి, వర్రా రవీంద్రారెడ్డి, అవినాష్ రెడ్డి గారి పిఏ చూడండి. ఇప్పుడు మాట్లాడు భారతీ రెడ్డి గారి పిఏ, అవినాష్ రెడ్డి గారి పిఏ, వాళ్ళు పెట్టిన పోస్టులేకే అంత పెద్ద పదవిలో ఉన్నారు అవినాష్ రెడ్డి గారు. ఇది తప్పయ్యా అని అతనని లేదు. భారతీ రెడ్డి గారు ఆ మేడం కూడా ఇది తప్పండి అని ఆ మేడం కూడా చెప్పలేదు. ఆడవాళ్ళని అసభ్యకరంగా పోస్టులు పెడుతుంటే తోడబెట్టిన చెల్లెలు షర్మిలమ్మ గారు కానీ, సునీతమ్మ గారి మీద కానీ, అట్లే తల్లి విజయలక్ష్మి అమ్మ గారి మీద కానీ వాళ్ళ మీద పోస్టులు పెడుతుంటే జగనన్న ఏ పొద్దు కూడా ఇది తప్పు, మా చెల్లెల మీద పోస్టులు పెడుతున్నారా, ఆడబిడ్డల మీద పోస్టులు పెడితే సీదేస్తా అని ఏ పొద్దు చెప్పలేదు. వాళ్ళు ఇంకా ప్రోత్సహించాడు, పెట్టండి మీరు అన్నాడు, డబ్బులు ఇచ్చారు. సజ్జల భార్గవరెడ్డి గవర్నమెంట్ డబ్బు ఎత్తుకొని వాళ్ళకి అందరికీ పోస్టింగ్లు ఇచ్చాడు.
ఈ పొద్దు వైఎస్ఆర్సీపీ ఇంత అధ్వానంగా 11 సీట్లు రావడానికి కారణం ఎవరు? ప్రజలు కాదు, తెలుగుదేశం వాళ్ళు కాదు, జనసేన వాళ్ళు కాదు, వాళ్ళ పార్టీలో ఉండే వాళ్ళే సగం చేసుకున్నారు. దీనికి కారణం ఏమిటంటే శ్రీరెడ్డి చూడండి ఇప్పుడు, అన్నా నన్ను కాపాడు, నన్ను రక్షించు, వాళ్ళు ఎవరో చెప్తే నేను చేసినా అంటున్నారు. బోరుగడ్డ అనిల్ కుమార్ గారు అదే అంటున్నాడు, నేను చేయలేదు, నాకు ఎవరో డబ్బులు ఇస్తే చేసినా అంటున్నారు. వర్రా రవీంద్రారెడ్డి ఆయన పట్టుకుంటే నీ పోస్టులు నేను పెట్టలేదు, ఎవరో మార్క్ చేసి పంపిస్తే నీ పోస్టింగ్ పెట్టాను అంటున్నారు. డబ్బులు, ప్రభుత్వ డబ్బుతో ఈ సోషల్ మీడియాను 5 సంవత్సరాల పాటు నడిపి ప్రభుత్వ సొమ్మును కాజేశారు. ఇంత అధ్వాన కల్చర్ ఎప్పుడూ లేదు. రాజశేఖర రెడ్డి గారు సీఎం ఉన్నప్పుడు లేరు, చంద్రబాబు నాయుడు గారు ఇంతకుముందు సీఎంలు ఎవ్వరూ లేరు. ఈ వైఎస్ఆర్సీపీ వచ్చిన కానించే ఈ దుర్మార్గం కల్చర్ అంతా రాష్ట్రంలో చిచ్చలవిడిగా చెలరేగుతుంది. పేద ప్రజలకు ఎవరన్నా ఇబ్బంది పెట్టి ఏదైనా పోస్టు పెడితే అప్పుడు వాళ్ళు వైఎస్ఆర్సీపీ వాళ్ళు ప్రభుత్వం మీద పోస్టు పెడితే కూడా అరెస్ట్ చేశారు. వ్యక్తిగతంగా ఏ పార్టీ వాళ్ళు పెట్టినా తప్పు తప్పే. ఇప్పుడు ఎగ్జాంపుల్ జగన్ గారి మీద వాళ్ళ ఫ్యామిలీల మీద టీడీపీ వాళ్ళు పెట్టినారో మీకు ఇదే గతి పడతారు. ఆడవాళ్ళ మీద పోస్టు పెడితే మీకు కూడా ఒకవేళ గవర్నమెంట్ మారింది, మళ్ళీ జగన్ అన్న వచ్చాడనుకో, మీకు అదే కోసి కారం పెడతారు. కాబట్టి ఆడవాళ్ళ మీద పోస్టులు పెట్టకండి దయవుంచి. వైఎస్ఆర్సీపీ వాళ్ళు పెట్టి ఈ పొద్దు వాళ్ళకు కారం పోస్తున్నారు నూరి. వాళ్ళను ఎలా చేస్తున్నారో చూస్తున్నారు కదా, చిచ్చడి కొట్టు కొడుతున్నారు. తీసుకపోతే మళ్ళీ వచ్చేటు నడవలేకుండా లోపల ఎంత ట్రీట్మెంట్ నడుస్తుందో మీకే తెలిసే ఉంటుంది. మళ్ళీ కరెక్ట్గా నీట్గా బట్టలేసి టక్కేసుకొని మళ్ళీ బయట వస్తారు. లోపలంతా భరత పూజం నడుస్తుంది. ఒక ఆడపిల్ల మీద పోస్టు పెట్టాలంటే ఇట్లాంటి భరతనాట్యం నడిపించాలి ప్రజలు, పోలీసు వాళ్ళు. చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారి వాళ్ళు చేసేది ఎక్సలెంట్. ఆడపిల్లల మీద ఇంకొకరు ఎవరైనా పోస్టు పెట్టాలంటే తాట భయం ఎత్తుకోవాలా. ఎవరి పేరు మీద గాన మగవారి మీద పెట్టినా కూడా వాళ్ళ భావాలు దెబ్బ తినకూడదు. తప్పు చేస్తే తప్పు చేసినా అని చెప్పండి, అంతేగాని వాడు మనిషి ఇట్టుండాడు, తలకాయ ఇట్టుంది, వాని మూతి ఇట్లుంది, వానికి ఇట్లుంది, అవన్నీ మనకు అనవసరం. వాళ్ళకి ఎలా భగవంతుడు ఎలా రూపం ఇచ్చాడో అలా ఉంటుంది. కానీ అసభ్యకరమైన పోస్టులు పెట్టకూడదు. వైఎస్ఆర్సీపీలో కొంతమంది కరడుగట్టిన వైఎస్ఆర్సీపీలు ఉంటారు. వాళ్ళు ఏం పెట్టినా కూడా తలపట్లకు అబ్బా మంచిది, గుడ్, మంచిది. అది తప్పు. ఎవరు తప్పు చేసినా తప్పు తప్పుగానే మనం చేయాలి, లేదంటే పార్టీ కూడా డ్యామేజ్ అవుతుంది వైఎస్ఆర్సీపీ.
పార్టీ కూడా డ్యామేజ్ అవుతుంది. కాబట్టి మన వైఎస్ఆర్సీపీలో ఇప్పుడు కూడా చాలామంది ఇప్పుడు సజ్జల రామకృష్ణారెడ్డి కొడుకు సజ్జల భార్గవరెడ్డి కోసం వెతుకుతున్నారు, అర్జున్ రెడ్డి కోసం వెతుకుతున్నారు, ఇంకా చాలామంది తప్పించుకొని తిరుగుతున్నారు. ఇప్పుడు పట్టుకొచ్చిన వాళ్ళకి అందరికీ క్లాస్ చెప్తున్నారు, లోపల తీసుకుపోయి ట్రీట్మెంట్, మీరు తప్పు చేశారు, ఇట్లా చేయకూడదు, నెక్స్ట్ చేస్తే ఇది అని ట్రీట్మెంట్ ఇచ్చి పంపిస్తున్నారు. ఇంకా మళ్ళీ ఏదైనా చేస్తే దయవుంచి చెప్తున్నా, ఎవరు అసభ్యకర పోస్టులు పెట్టకండి. వైఎస్ఆర్సీపీ వాళ్ళు లెక్క అసభ్యకర పోస్టులు పెట్టకండి. పెడితే మీ గొంతులో మీరే పడినట్టు అవుతుంది. వైఎస్ఆర్సీపీ ఇంత అద్మానానికి ఇప్పుడు ప్రజలు అసహించుకుంటున్నారు అంటే కారణం ఇదే, లేని పోస్టులు పెట్టడం, నాయకుల మీద పెట్టడం. వాళ్ళ పార్టీలో ఉన్నంతసేపు వాళ్ళ నాయకుల మీద కూడా పెడతారు పోస్టులు. అదెందుకు శర్మిల గారు వాళ్ళ పార్టీలో ఉన్నప్పుడు శర్మిలమ్మ అనేవాళ్ళు. ఆయన ఎప్పుడైతే జగనన్నను విభేదించిందో శర్మిల అంటున్నారు. విజయలక్ష్మి గారు మేడం, ఆ మేడం వాళ్ళలో నుండి విజయమ్మ గారు అనేవాళ్ళు, ఇప్పుడు విజయలక్ష్మి అంటున్నారు. సునీతమ్మను కూడా అలా చేశారు. కాబట్టి వాళ్ళ సొంతం తోడబెట్టిన అక్క చెల్లెళ్ళకే వాళ్ళకే గౌరవం లేదు. వైఎస్ఆర్సీపీలో ఉన్న వాళ్ళు పార్టీ మారంగానే వాళ్ళ వాల్యూలు తగ్గిపోతాయా? కాదు కదా. ఆడపిల్లలకి అదే రాజశేఖర రెడ్డి గారు ఉండింటే, అందుకనే మంచి నాయకుడు అండి రాజశేఖర రెడ్డి గారు. ఆయన తరతరాలు ఆయన తలుసుకుంటారు. పేద ప్రజల కోసం బాగా కష్టపడిన వ్యక్తి. కాబట్టి ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ కూడా మళ్ళీ మంచి డెవలప్మెంట్ అవుతుంది. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు ముందుకు తీసుకెళ్తున్నారు. అమరావతి మంచి డెవలప్మెంట్ అవుతుంది. విశాఖపట్నం సాఫ్ట్వేర్ కంపెనీలకు కానీ, సినీ ఇండస్ట్రీకి కూడా, సినీ వాళ్ళకు కూడా ఆ వైజాగ్లో ప్లాట్లు ఇస్తారని తెలుస్తుంది. అక్కడ సినీ ఇండస్ట్రీ కూడా డెవలప్మెంట్ అవుతుంది. వైజాగ్ డెవలప్మెంట్, అమరావతి డెవలప్మెంట్ అయితే చదువుకున్న పిల్లలకు కూడా మంచి ఉద్యోగాలు వస్తాయి, మంచిగా వస్తాయి. కాబట్టి మనము ఆంధ్రప్రదేశ్లో అమరావతి మంచి డెవలప్మెంట్ చేసే దిశలో చంద్రబాబు నాయుడు గారు పోతున్నారండి. చంద్రబాబు నాయుడు గారు అంటే తెలియని వాళ్ళు లేరు, విజన్ నాయకుడు. కానీ వాళ్ళలో కొన్ని ఇప్పుడు మన ఎవరెవరు బోరుగడ్డ అనిల్ కుమార్ గారు మాట్లాడిన విషయాలు మీరే వినండి. ఇట్లాంటి వాళ్ళను ఇతను మంచి నాయకులు అంట, శ్రీరెడ్డి గారు మంచి నాయకులు అంట, వర్రా రవీంద్ర రెడ్డి గారు మంచి నాయకులు అంట. వైసీపీలో సోషల్ మీడియాలో అసభ్యకర పోస్టులు పెట్టిన వాళ్ళకి అందరికీ జగనన్న నేనున్నా అంటాడు. ఇది తప్పని చెప్పడు. మీరు పెట్టండి నేనున్నా అంటే మీరు ఇంకా ఏ విధంగా మీరు సపోర్ట్ చేస్తారు సార్ చెప్పండి. అంబటి రాంబాబు ఓ పక్క సపోర్ట్ చేస్తా అంటున్నాడు వైఎస్ఆర్ సోషల్ మీడియాకు. పేరు నాని ఆయన మైక్ మీద వచ్చి నేను సపోర్ట్ చేస్తా అంటాడు. సజ్జల రామకృష్ణారెడ్డి, సజ్జల భార్గవ రెడ్డి వీళ్ళంతా ఎట్లా చేశారు, ఎట్లా మాట్లాడినారు మీరే చూడండి.
ఎలిమినేటి మాధవరెడ్డికి నీకు సంబంధం ఏందిరా? వాడి పోలికలు నీకు ఎందుకు వచ్చినాయిరా? చెప్పు, సమాధానం చెప్పు. సైకోరెడ్డి తాడేపల్లి ప్యాలెస్ నీ అమ్మరే కంటైనర్ ప్యాలెస్ అని కంటైనర్ కుక్కోరా నువ్వు? 5 కంటైనర్లు కావాలి నువ్వు పాదయాత్ర చేయడానికి. పాదయాత్ర చేసిన రోజు స్టార్టింగ్ రోజు నువ్వు ఎట్టున్నావో ఇప్పటికి అట్టగా ఉన్నావు. ఊరపంది బలిసినట్టు బలిసి నా కొడక.
ఆడదానికి పెరిగినట్టు పెరిగి నీ పిర్రలు తొడలు నీకు. నీ అమ్మలు మనిషి కూడా పుట్టా మరే విలువలు కావాలి. నువ్వు స్టాన్ఫోర్డ్ లో చదివితే ఏందిరా? నువ్వు స్టాన్ఫోర్డ్ లో చదివితే ఏందిరా? అయ్యన్న పాత్రుడు నీకు త్వరలో పగులుద్ది, రాసి పెట్టుకో నా కొడక. గౌరవ ముఖ్యమంత్రి వారిని అగౌరవంగా మాట్లాడావు నువ్వు. అంటున్నా నా కొడక గవర్నమెంట్ రావాలని. నా కొడక మాకు గవర్నమెంట్ మేమన్నాం ఇప్పుడు. సరే నా కొడకలారా గవర్నమెంట్ రాకపోతే పెట్టుకున్నావు మళ్ళీ సాయంత్రానికి తలుచుకుంటే 7, 9, 8:30, 9 కల్లా నేను తలుచుకుంటే నా కొడక 8:30, 9 కల్లా నీ నాయకుడు వాడి కొడుకు, నీ నాయకుడు వాడి కొడుకు, మేము తోపులు అని కాలు ఎగరేస్తున్న కొడుకులు మొత్తం తలకాయలు పార్సిల్ చేస్తా నేను, మొత్తం తలకాయలు పార్సిల్ చేస్తా నా కొడుక తలుచుకుంటే. శాంతి శాంతి.